సూర్యాపేట డిస్టిక్ అండి. మా సీనియర్ అప్లైనర్ వచ్చేసి సైదులు సార్. ఈ పేషెంట్ వచ్చేసి సీన్ అని, తోకల సీన్ అని, లింగగిరి గ్రామం అండి. ఈ అమ్మాయి పేరు అనుష సార్.
అనూష.
మీ పేరు లక్ష్మీనారాయణ, వాళ్ళ హస్బెండ్ వచ్చి లక్ష్మీనారాయణ.
లక్ష్మి.
ఇద్దరికి ఏం జరిగిందంటే ఈ అమ్మాయికి గొంతు దగ్గర థైరాయిడ్ వచ్చింది. థైరాయిడ్ బాగా వాయటం వల్ల టెస్ట్ కోసమని ఖమ్మం పోయారండి. ఖమ్మం పోతే రిపోర్ట్ కూడా ఉన్నాయి మన దగ్గర. దానికి క్యాన్సర్ అని చెప్పేసి రిపోర్ట్ రావడం జరిగింది. క్యాన్సర్ రిపోర్ట్ కూడా ఉండడం జరిగింది. తీసుకో రిపోర్ట్. ఇది క్యాన్సర్ అనేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా, వచ్చిందా? ఎవరికైనా కావాలన్నా మేము రిపోర్ట్ కూడా పంపిస్తాము, ఇబ్బంది ఏం లేదు. ఈ సైజ్ వచ్చేసి దగ్గర బాస్ 50 into 36 into 33, 50 into 36 33 mm ఉంది సైజ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్. ఈ డేట్ వచ్చి 2వ తారీఖు 8వ నెల 2025 హాస్పిటల్ పోవడం జరిగింది. ఫస్ట్ ఖమ్మం ఆర్క్ హాస్పిటల్ పోవడం జరిగింది. వాళ్ళని టెస్ట్ చేసేసి ఇది క్యాన్సర్ కిందకు వస్తుంది, ఆపరేషన్ చేయాలని చెప్పడం జరిగింది. దీనికోసం సర్జికల్ ప్రొఫైల్ కూడా చేయడం జరిగింది. ఫైల్స్ మొత్తం మన దగ్గర ఉన్నాయి. అడ్వైస్ సర్జికల్ ప్రొఫైల్ కింద ఉంది. అయితే ఇక మనం కలవడం జరిగింది. నాకు ఒకసారి వచ్చి కలవడం వల్ల cure cell అని ఒకటి ఉంటుంది, మెడిసిన్ వాడండి మంచిగా తగ్గుద్ది, వాడి ఒక నెల వాడండి తగ్గుద్ది, తగ్గకపోతే అప్పుడు ఆపరేషన్ చేయించుకొని చెప్పాను. వాళ్ళని వివరాలు వాళ్ళు కనుక్కోండి. చెప్పు మాట్లాడేస్తాను మాట దగ్గర
చాందన్నను కలిసి ఈ మెడిసిన్ తీసుకున్నాను. తర్వాత నాకు అప్పటికంటే ఇప్పుడు తగ్గింది. అప్పుడు చాలా సైజు ఉంది, ఇప్పుడు అంత లేదు, కొంచెం తగ్గింది.
చూపి పైకి ఇదేనమ్మా దగ్గర
ఇది
డేట్
గుట్టకేర పైకి. ఇది ఇంతకుముందు చాలా లావు ఉండడం జరిగింది, ఇప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది.
నెల 3 నెలలు అంటే ఏడో నెల అంటే
వాడబట్టి ఎన్ని రోజులు అయిందిరా?
1 మంత్ అవుతుంది. 1 మంత్
1 మంత్ అవుతుంది. నీకేమనిపిస్తుంది వాడినాక?
తగ్గిందన్న, అప్పటికంటే ఇప్పుడు చాలా వరకు తగ్గింది.
మంచిగా ఉంది. మాట్లాడు, మాట నువ్వు కూడా మాట్లాడు.
డోసేజ్ ఎలా
ఎట్లా ఉంది, నీకేమనిపిస్తుంది చెప్పండి. చెప్పండి సీనియర్, ఎట్లా ఉందని ఏమనిపిస్తుంది అది చెప్పండి.
అప్పటికాడికి ఇప్పుడు తగ్గిందండి. హాస్పిటల్కి పోతే హాస్పిటల్ 2,50,000 అడిగారండి అక్కడ హైదరాబాద్లో. ఈ ఆడి నుంచి వచ్చినాక ఒక 3 నెలలు టైం అడిగితే పాప చిన్నపిల్ల అని చెప్పి 3 నెలలు టైం అడిగారు మా వాళ్ళను మా కొడుకు. అడిగిన తర్వాతకి ఈ లోపల మాకు మా ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్ చాంద్ అని మాకు కలిసిందండి. కలిసిన తర్వాతకి నా దగ్గర ఏముందండి అది ఆ ప్యాకెట్ వాడి ఒక నెల వాడిన తర్వాతకి
cure cell packet చూపు, ఈ ప్యాకెట్ చూపు.
ఒకవేళ మీకు తగ్గపోతే ఆపరేషన్ చేసుకుందని చెప్పాను. ఒక నెల ఇప్పుడు 3 ప్యాకెట్లు అయింది. మళ్ళీ రెండోసారి 3 ప్యాకెట్లు ఇచ్చినాక ఆ అమ్మాయిని అడిగితే చాలా తగ్గింది అనేది నేను కూడా చాలా చెప్పిన తగ్గిందంటే సార్ ఒకసారి మా సార్ని పిలిపిస్తానని చెప్పి వచ్చారు సార్. ఈరోజు జరిగింది కదా సార్.
ఎన్ని వాడుతున్న రోజు ఎట్లా వాడుతున్నాము?
రోజు 3 ప్యాకెట్లు వాడుతున్నాను. ఎర్లీ మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం అన్నం తినకముందే, నైట్ అన్నం తినకముందు.
నైట్ 3 పూట రోజు 3 వేసుకుంటున్నాం. ఓకే thank you. మీరు చెప్పండి సార్.
ఎస్ లీడర్స్, మీరు చూస్తున్నారు లింగగిరి హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి. ఇక్కడ మన చాందు గారు ఆర్ఎంపీ గారు, లోకల్ ఆర్ఎంపీ గారు అండి.
ఆర్ఎంపీ గారు ఇంత మునుపు తను బ్యాక్ పెయిన్ తోటి బాధపడుతున్న సమయంలో మనం క్యూర్ సెల్ని పరిచయం చేసాం. సార్ వాడారు, అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్ని చూసిన తర్వాత గ్రామంలో చాలా మందికి చాలా సమస్యలతో బాధపడుతుండటం చూసి ఇలానే అనుష గారు థైరాయిడ్ పెర్సినోమా క్యాన్సర్
క్యాన్సర్ కార్సినోమా.
కార్సినోమా క్యాన్సర్గా గుర్తించడం జరిగింది. దానికి ఆల్రెడీ వాళ్ళు ఆపరేషన్ కూడా సజెస్ట్ చేశారండి. మనకి హైదరాబాద్ కానీ ఖమ్మం కానీ 2 ప్లేసెస్లో డైరెక్ట్ ఆపరేషన్ అన్నారు.
Swami hospital, Swami hospital పోవడం.
దగ్గర దగ్గర ఒక 2 lakhs 2.5 lakhs దాకా ఖర్చు అవుతుందని కూడా చెప్పారు. ఈలోపు వెయిటింగ్ పీరియడ్ ఒక 4 నెలలు ఉండేసరికి సో మన చాందు గారు దీన్ని రిఫర్ చేశారు. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ 3 టైమ్స్ లాగా వాడించడం వల్ల అద్భుతమైన రిజల్ట్ని మనం ఇక్కడ చూస్తున్నాం. లైవ్లో వాళ్ళ మామయ్య గారు చాలా హ్యాపీగా చెప్పడం జరిగింది. వాళ్ళ హస్బెండ్ కూడా మనకి హ్యాపీగా షేర్ చేసుకోవడం జరిగింది. అండ్ పేషెంట్ అండి అనుష గారు కూడా ఎస్ నాకు తగ్గింది అన్నయ్య అని ఆర్ఎంపీ గారిని కూడా ట్రీట్ చేయడం జరుగుతుందండి. ఇది మనం ఎస్పెషల్లీ cure cell గురించి చెప్తున్నటువంటి ఫీడ్బ్యాక్ అండి. అల్టిమేట్ ప్రోడక్ట్, సింగిల్ ప్రోడక్ట్, సర్వరోగ నివారణి అని చెప్పడానికి ఇది ఒక చక్కటి రిజల్ట్ అని మనం అనుకోవచ్చు అండి. వన్స్ అగైన్ thank you అండి. సో ఓకే అండి, మీకు Happy కదా?
Thank you. హ్యాపీ అండి.
Okay right. So once again అండి, మన చాందు గారు ఈ ప్రోడక్ట్ని పరిచయం చేసినందుకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలండి. ఇలాంటి ప్రోడక్ట్ని మీరు ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
Okay.